నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి lpt మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 32 అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి ikkat sarees స్పెషల్ అండి. ఈరోజు వచ్చేసి మనం double ikkat sarees అయితే చూద్దామండి. చూస్తున్నారు కదండి, శారీస్ అయితే ఎంత బాగున్నాయి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్లో అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, double ikkat sarees ఉంటాయి, సింగిల్ ikkat sarees ఉంటాయి, అండ్ పట్టు శారీస్ ఉంటాయి, సీకో పట్టు ఉంటాయి. అన్ని రకాల శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. అయితే ఈ వీడియోలో అయితే మనం double ikkat sarees అయితే చూడబోతున్నామండి. అండ్ సింగిల్ ikkat కూడా చూద్దాము. శారీస్ అయితే మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగుంటాయి. అండ్ వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి చాలామంది కూడా cotton sarees ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇవి కూడా కొత్త డిజైన్స్లో కొత్త కలెక్షన్ వచ్చిందండి. సో ఇవన్నీ కూడా మనకి సందీప్ చూపిస్తారు. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
లక్ష్మీ హ్యాండ్లూమ్స్. ఈరోజు శారీస్ వచ్చేసి మనకి ప్యూర్ పోచంపల్లి cotton sarees అండి. మర్సరైజ్డ్ కాటన్ డబల్ ikkat అండి. ఇవి వచ్చేసి మనకి శారీ వచ్చేసి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి పళ్ళు ఎల్లో వచ్చింది. ఇవన్నీ ఏంటి అంటే మనకి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. మనకి ఎక్స్పెన్సివ్ 5000 రేంజ్లో పోయినా సరే మనకి కాటన్స్ పోచంపల్లి వితౌట్ బ్లౌజే వస్తాయండి కాంబినేషన్స్ అన్నీ. ఇవన్నీ ప్రైస్ వచ్చేసి 2200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మా షాప్ అడ్రస్ వచ్చేసి lpt market lbnagarలో ఉంటుందండి, Hyderabad, shop number 32. Next sari వచ్చేసి మనకి ఇది Rama colour sari with orange colour combination, without blouse అండి. ఇది స్పెసిఫిక్గా చెప్తున్నాను, వితౌట్ బ్లౌజ్ శారీస్ పోచంపల్లి మనకి ఏ రేంజ్ అయినా సరే వితౌట్ బ్లౌజ్ కాంబినేషన్స్ వస్తాయి అన్ని శారీస్ అనేది మాత్రం. బటర్ఫ్లై డిజైన్ అండి sari, dark brown colour sari with Rama colour combination. ఇది పళ్ళు వేవ్ డిజైన్స్ వచ్చాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్ శారీ అండి. ఇది సింపుల్గా ఉంటుంది మనకి డిజైన్ మాత్రం, చిన్న చిన్న బూటాస్ వస్తాయి శారీ మొత్తం. Grey and yellow combination sari, two sides చిన్న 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 టెంపుల్స్ వస్తాయి, చిన్న బూటాస్ శారీలో ఎల్లో కలర్ కాంబినేషన్. మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు మనం. ఇవన్నీ డబల్ ikkat cotton sarees అండి, ప్యూర్ కాటన్స్ అండి, ఎటువంటి మిక్స్ అనేది ఉండదు. సమ్మర్కి చాలా సూటబుల్గా ఉంటుంది, ప్యూర్ double ikkat. అది వచ్చి సేమ్ పట్టు చీరలకు వస్తాయండి డిజైన్. ఇది మనకి బార్డర్లో పికాక్ డిజైన్స్ వచ్చాయి. శారీ మొత్తం ప్యూర్ వైట్ అనేది, ఆఫ్ వైట్, చిన్న చిన్న డాట్స్, పికాక్ డిజైన్ బార్డర్. ఇవన్నీ పెద్ద బార్డర్స్ వస్తాయండి, చిన్న బార్డర్స్ వస్తాయి. మనకి లీస్ట్ 4 ఇంచెస్ వస్తుందండి, అప్ టు 12 ఇంచెస్ వరకు ఉంటాయి పెద్ద బార్డర్స్ వీటిలో. మంచి కల్నేత కలర్ అండి ఇది, మిక్స్డ్ కలర్. కింద మామిడి పింద డిజైన్స్ వచ్చే బార్డర్లో సింపుల్గా ఇచ్చాడు పళ్ళు లైన్స్, వితౌట్ బ్లౌజ్ ఇది sari. Pure white sari with parrot green combination.
ఇది కూడా మనకి పట్టు చీర డిజైన్ అండి. ఇది సేమ్ పట్టు చీర డిజైన్స్ మన కాటన్లో వీవింగ్ అనేది చేస్తున్నాం ఇది. నెక్స్ట్ వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ అండి. టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చాయి, చిన్న టెంపుల్ డిజైన్ వస్తుంది శారీలో. బార్డర్ వైపు టూ సైడ్ చిన్న టెంపుల్ డిజైన్, టూ సైడ్ చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది. టూ సైడ్ పెద్ద బార్డర్ అండి. టూ సైడ్ 8 ఇంచెస్ బార్డర్ వస్తుంది ఇది. Grey colour sari with red colour combination అండి. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది. రెడ్ మాత్రం చాలా డార్క్ వచ్చింది. ఇది వచ్చేసి పాన్పటాలో అండి. మనకి ఇక్కత్లో చాలా ఫేమస్ పాన్పటాలో అంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఇది. పాన్పటాలో మనకి ఈ కలర్ వచ్చేసి ఫస్ట్ కలర్ అండి. ఇది లైట్ కలర్, ఇది గుమ్మడి కలర్ అనమాట, విత్ రెడ్ కలర్ కాంబినేషన్. మనకి కలర్స్ రావడం కొద్దిగా రేర్ అండి. దీంట్లో కాంబినేషన్స్ మనకి అన్నీ ప్రతిసారి పాన్పటలో వైటే వస్తాయండి కాటన్లో మాత్రం. ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి వైట్ అండ్ రెడ్ ఉంది. ఎవర్ గ్రీన్ మనం ప్రతిసారి మనకి ఫస్ట్ చూపిస్తాం అవే. ఈసారి కలర్స్ ఉన్నాయి వీటిలో. White colour sari, pure white sari, pan patola with blue colour combination. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది డిజైన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్ అండి పాన్పటోలా. ఇది కూడా మొత్తం 3 కలర్స్ ఉన్నాయి పాన్పటోలా డిజైన్లో. ఫుల్ పాన్పటోలా ఇది. డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా ఫాస్ట్ సెల్లింగ్ ఇది. ఎనీ టైం మన దగ్గర స్టాక్ అనేది ఉంటుంది ఇది. ఎనీ టైం ఇది సేమ్ ప్రైస్ అండి, అన్నీ సేమ్ ప్రైజెసే, 2200 ఫ్రీ షిప్పింగే మనకి. దీంట్లో స్టార్టింగ్ మనకి ఇదే డిజైన్ సేమ్లో మనకి రామ కలర్ చూపించానండి. Rama colour sari with orange colour combination. ఇది వచ్చేసి off white sari with yellow combination. ఇది పెద్ద బార్డర్, పైన సైడ్ పెద్ద, కింది సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది, పైన సైడ్ చిన్నగా 4 ఇంచెస్ ప్లెయిన్ వస్తుంది వితౌట్ బ్లౌజ్. ఇది వచ్చేసి క్యాట్లాగ్ అండి. ఇది మీరు ఆన్లైన్ చాలా సార్లు చూసుంటారు. ఇది కత్ క్యాట్లాగ్ పీస్ ఇది. శారీ మాత్రం అన్నీ ఆఫ్ వైట్ వస్తాయండి. ఆఫ్ వైట్ వే బేస్ అనేది ఆఫ్ వైట్, బార్డర్ కలర్ ఒక్కటి మన కాంబినేషన్స్ మారుతాయి వీటిలో. సేమ్ బార్డర్ కలర్ ఏదైతే కాంట్రాస్ట్ ఉంటుందో పళ్ళు అదే వస్తుంది. శారీ మాత్రం ఆఫ్ వైట్ వస్తుంది వీటిలో కలర్స్ మాత్రం. సేమ్ అదే డిజైన్లో నెక్స్ట్ కలర్ ఇది off white sari with yellow and violet colour combination. Third colour వచ్చేసి మనకి ఇది off white sari with green colour combination.
3 కలర్స్ ఉన్నాయి వీటిలో. బేస్ మాత్రం వైటే వస్తాయండి వీటికి. బేస్ మాత్రం శారీ బేస్ మాత్రం వైటే. బార్డర్ కాంబినేషన్స్ ఒకటే మారుతుంది. బార్డర్ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అదే సేమ్ పళ్ళు కలర్ కూడా కాంబినేషన్ అదే వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ పటోలా శారీస్ అండి ఇవి. మనకు బార్డర్ వచ్చేసి పటోలా డిజైన్స్. ఇలాగ ఫుల్ డిజైన్ పాన్ పటోలా చూపించాను కదా, శారీ మొత్తం ఇదే డిజైన్ పాన్ పటోలా ఉంటుంది. ఇది ఒకటి వచ్చేసి మనకి ఓన్లీ బార్డర్ వచ్చేసి పాన్ పటోలా వస్తుంది. ఇది కాంబినేషన్ రెడ్ కలర్ పళ్ళు. ఇది ఆల్రెడీ చూపించానండి, ఇది మళ్ళీ చూపిస్తాను చూడండి. పికాక్ డిజైన్ బార్డర్ సేమ్ చెప్పాను కదా, పట్టు చీర డిజైన్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి. ఇది light peach colour sari with red colour combination. Dark red colour pallu, dark red colour border, peach colour sari, full Vani design. Same ఇంకోటి సేమ్ వాణి డిజైన్లోనే light yellow colour sari with Anand blue combination అండి, లైట్ స్కై బ్లూ. అండ్ శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకేదైనా శారీ సోల్డ్ అవుట్ అయిపోతే మీకు అవైలబుల్ ఉన్న శారీస్ ఫొటోస్ అనేది ఫార్వర్డ్ చేస్తాం వాట్సాప్కి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. Pure double ikat mercerised cotton, two side plain border అండి. ఇది Rama colour with yellow colour combination, చిన్న వేవ్ డిజైన్స్ వచ్చింది. సింపుల్ అండ్ నీట్ ఉందండి ఇది బార్డర్ మాత్రం ప్లెయిన్గా. ఇది వచ్చేసి క్యాటలాగ్ అండి. టూ సైడ్ టెంపుల్ డిజైన్స్ వస్తుంది, పెద్ద టెంపుల్ డిజైన్. ఇది సింగిల్ పీస్ ఉందండి. దీంట్లో ప్యూర్ వైట్ అనేది ఉండదు, స్టాక్ ఇప్పుడు లేదు, రీస్టాక్ అవుతుంది. దీంట్లో మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ వన్ కలరే ఉందండి. టూ సైడ్ పెద్ద టెంపుల్ డిజైన్స్ వచ్చింది. బార్డర్ వచ్చేసి రెడ్, పళ్ళు రెడ్ అండి. ఇది రేర్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అండి. ఇది 10 to 12 inches ఉంది పెద్ద బార్డర్. పికాక్స్ వచ్చాయి బార్డర్లో, చిన్న యారోస్ వచ్చాయి, బాణం design, orange colour sari with black colour combination. ఇవన్నీ ప్రైస్ వచ్చేసి 2200 మాత్రమే అండి. 2200 free shipping. ఏదైనా శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. Thank you. ఇప్పటి వరకు డబుల్ ఇక్కత్ చూపించాను కండి. వీటిలో ఇప్పుడు సింగిల్ ఇక్కత్ అండి. ఇవి ప్రైస్ వచ్చేసి 1500. సేమ్ ఇవి కూడా మనకి వితౌట్ బ్లౌజ్ శారీసే వస్తాయి. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇవన్నీ. చిన్న చెట్టు డిజైన్ ఇది, శారీ డిజైన్ వచ్చి చెట్టు డిజైన్, మిక్స్డ్ కలర్స్ అండి. వీటిలో మాత్రం మనకి చాలా డిఫరెంట్గా మనకి కల్నేత కలర్స్ అనేవి సింగిల్ ఇక్కత్లో దొరుకుతాయి. డబుల్ ఇక్కత్ కంటే మంచి కల్నేత కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి, విత్ బ్రైట్ ఆరెంజ్ కలర్ పళ్ళు, వితౌట్ బ్లౌజ్ అండి. 1500 మాత్రమే.
దాని శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఇవే శారీస్ కాకుండా కూడా మనకి ఇంకా కూడా మన దగ్గర కలెక్షన్ ఉంటుందండి. The best collection మాత్రమే మనకి వీడియోలో చూపిస్తున్నాను. డబుల్ ఇక్కత్ కానీ సింగిల్ ఇక్కత్ కానీ ప్రీవియస్ వీడియోస్ మీరు ఏ చూసినా సరే the best videos మనం చూపిస్తాం కలెక్షన్ అనేది. ఇవి కాకుండా కూడా ఇంకా ఉంటుంది. లోకల్ హైదరాబాద్ వాళ్ళు మనకి వీలుంటే మనకి షాప్కి విజిట్ చేయవచ్చు అండి, డైరెక్ట్ చూసి కూడా తీసుకోవచ్చు. Grey colour sari with peach colour combination, wave design ఇది శారీ మొత్తం. ఇది వచ్చేసి ప్యూర్ వైట్ అండి. క్యాట్లాగ్ ఇది మనకి ఫస్ట్ టైం వచ్చింది సింగిల్ ఇక్కత్లో ప్యూర్ వైట్. ఇది స్పెషల్ డిజైనింగ్, ఇది వీవింగ్. మల్టిపుల్ పీసెస్ ఉన్నాయండి, ఎనీ టైం స్టాక్ దొరుకుతుంది. ఇది pure white sari with peach colour combination, mehndi colour with yellow colour combination. ఇది వేవ్ డిజైన్లో ఇలాగ గ్రే కలర్ చూపించాను, grey and peach colour combination. Same అదే డిజైన్లో ఇంకొక కలర్ అనేది ఆరెంజ్ కలర్, ప్లెయిన్ బార్డర్స్ వస్తాయండి. సింగిల్ ఇక్కత్లో డిఫరెన్స్ చూస్తున్నారు, డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్ వస్తాయండి. డబల్ ఇక్కత్కి సింగిల్ ఇక్కత్కి డిజైన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాకపోతే దీంట్లో మనకి మంచి కల్నేత కలర్స్ అనేది దొరుకుతాయండి కాంబినేషన్స్ వీటిలో సింగిల్ ఇక్కత్లో. ప్రైస్ కూడా డబల్ ఇక్కత్ పోల్చుకుంటే మనకి ప్రైస్ కూడా తక్కువనే, 1500 ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఇవి చిన్న చిన్న బూటాస్ వచ్చాయండి, మామిడి పింద చిన్న డిజైన్ బూటాలు, మంచి కలర్ వచ్చింది, పింక్ పళ్ళు. ప్యూర్ మెరూన్ కలర్ శారీ అండి, dark maroon with tomato pink అండి. ఇది డార్క్ రెడ్ కాదు, ఇది టమాటో రెడ్ కలర్. ఇది maroon colour sari, tomato red colour combination, dark and dark combination వచ్చింది. ఇది స్టార్టింగ్లో మనకి ఇది రామా కలర్ చూపించాను, ఇదే డిజైన్లో చెట్టు design, mehndi colour with yellow combination. ఇది చిన్న చెట్టు డిజైన్. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ శారీ, మంచి కల్నేత కలర్ వచ్చిందండి. పళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది, చూడండి ఎంత షైనీగా ఉందో మీరు చూసి చెప్పండి, చాలా షైనీ ఉంటుంది పళ్ళు మాత్రం. డార్క్ బాటిల్ గ్రీన్ శారీ వచ్చేసి dark brown colour sari with orange combination. ఇది డార్క్ ఆరెంజ్. శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇన్ కేసు అవైలబుల్ ఉంటే మీ పేమెంట్ డీటెయిల్స్ అనేది చెప్తాం. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ ఉండండి, డిటీసీ చేస్తాం మేము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ప్రతిసారికి.
Maroon colour saree with different green అండి. ఇది mixed colour, different green colour border and పళ్ళు చూస్తున్నారు కదా, మంచి రేడియం కలర్ వచ్చింది గ్రీన్ ఇది with maroon colour saree. Same అదే డిజైన్లో ఇది కూడా పళ్ళు చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా. Grey colour saree with different green అండి. ఇది కూడా ఆలివ్ గ్రీన్ కలర్ వచ్చింది. Olive green colour saree with grey colour, చాలా క్లాసీ ఉంది అండి కాంబినేషన్ మాత్రం, చాలా క్లాసీ కాంబినేషన్ ఇది. రెగ్యులర్ కాంబినేషన్ మనకి ఆల్రెడీ సేమ్ ఇదే కాంబినేషన్ 2-3 డిజైన్స్ అనేది చూపించాను ఆల్రెడీ ఈ వీడియోలో. Orange colour combination, dark brown colour saree with orange colour combination ఇది. శారీ కలర్ చూడండి, ఇది green shaded with orange colour పళ్ళు, కల్నేత కలర్ అండి ఇది. చూస్తున్నారు వీడియోలో ఎటువంటి గ్రీన్ అనేది మనం స్పెసిఫిక్గా చెప్పలేము. కలర్ చూడండి, ఇది కల్నేత కలర్ ఇది విత్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ పళ్ళు. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇవన్నీ వచ్చేసి సేమ్ అన్నీ వితౌట్ బ్లౌజ్. మనకి సింగిల్ ఇక్కత్ కానీ డబుల్ ఇక్కత్ కానీ అన్నీ వితౌట్ బ్లౌజ్ శారీసే. సింగిల్ ఇక్కత్ వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. డబుల్ ఇక్కత్ వచ్చేసి 2200 ఫ్రీ షిప్పింగ్, ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఫుల్ డిజైన్ మల్టీ కలర్ వచ్చింది శారీ మొత్తం. సింగిల్ కలర్ కాంబినేషన్ ఇది, డార్క్ బ్లూ డిఫరెంట్ ఆరెంజ్ ఇది, blue and orange combination. Saree మొత్తం బ్లూ వచ్చింది, orange colour combination, dark wine colour అండి ఇది, wine colour combination, wine colour saree with pink colour combination ఇది. పళ్ళు కూడా చూడండి, ఫుల్ డిజైన్ వచ్చింది, full ikat design. Dark bottle green saree with pink colour combination అండి ఇది, మిక్స్డ్ పింక్ కలర్. కలనేత కలర్స్ అన్నీ చూస్తున్నారు కదా, ప్రతి శారీ మనకి పర్ఫెక్ట్ పింక్ అనేది పర్ఫెక్ట్ రెడ్ అనేది రాదు, అన్ని కలనేత కలర్స్ వస్తాయండి, మంచి మిక్స్డ్ కలర్స్ ఇవన్నీ. Bottle green saree with pink colour combination ఇది. అన్నీ చాలా షైనీ క్రాస్ కలర్స్ వస్తాయి వీటిలో. సింగిల్ ikkat sarees అండి ఇవన్నీ, single ikat mercerised cotton, pure mercerised cotton అంటే ఎటువంటి మిక్స్ అనేది ఉండదు, ప్యూర్ కాటన్స్ ఇవన్నీ, హ్యాండ్ ఓవెన్. ఇది వచ్చేసి లాస్ట్ శారీ అండి సింగిల్ ఇక్కత్లో. ఇప్పటివరకు చూస్తున్నవన్నీ ప్యూర్ మర్సరైజ్డ్ కాటన్, సమ్మర్కి చాలా సూటబుల్గా ఉంటుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market lbnagarలో ఉంటుందండి. Shop number 32, Mahalakshmi handlooms. Saturday Sunday కూడా షాప్ ఓపెన్ అయి ఉంటుంది. లోకల్ హైదరాబాద్ వాళ్ళ షాప్కి విజిట్ చేయవచ్చు. Thank you for watching us.